Preview, preview.
Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట మండలం నందిపాడు పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి గొంది అలవేని మన ఊరు అభివృద్ధి మా బాధ్యత భవిష్యత్తు ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రార్థన. గొంది అలివేని మాట్లాడుతూ మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి నన్ను గెలిపించాలని, ఇంటింటికి తిరుగుతూ ఓటు వేయాలని, నన్ను గెలిపిస్తే తాగునీటి సమస్యల పరిష్కారం, పాత పైప్ లైన్లు మరమ్మతు, అవసరమైతే కొత్త పైప్ లైన్లను వేపిస్తానని అన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, మెచ్చ గారి నాయకత్వం, మెచ్చ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
ఉంగరం గుర్తునాది, ఓటేయండి. మన ఊర్లో చాలా మంచి పనులు చేయాలనేసి మా ఆలోచన కలిగి ఉన్నాం మేము. నన్ను ఈ ఉంగరం గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించండి. ఈ యొక్క ఊరిని నేను అభివృద్ధిగా చేస్తాను. మేము ఆరోగ్య క్యాంపు కూడా వేస్తాం మేము.
ఆరోగ్య క్యాంపులు
చాలా మంచిగా చూసుకోండి, నన్ను గెలిపించండి.
ఈ ఒక్కసారికి ఈ ఒక్కసారికి మమ్మల్ని అవకాశం ఇవ్వండి.
ఈ ఒక్కసారి వరకు అవకాశం ఇచ్చిన పెద్దలకి ఈ అవకాశం మేము మనం కూడా కొద్దిగా పెన్షన్ కానీ ఏది కానీ ఏదైనా కూడా వచ్చి
పెన్షన్ కానీ ఏదైనా లేదైనా ఇబ్బంది లేకుండా
మేమే ఇంటికి వచ్చి మిమ్మల్ని అడిగి తెలుసుకొని మీకు పింఛన్లు వచ్చే ఏర్పాటు చేస్తాం.
మేమే ఇంటికి వచ్చి మిమ్మల్ని అడిగి ఏర్పాటు చేసి చేస్తాం. నాది ఉంగరం గుర్తు. ఈ గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించండి. ఈ ఊరిని మంచి అభివృద్ధిగా చేస్తాను, మంచిగా చూస్తాను. మీకు పింఛన్ లేకపోయినా ఏమి లేకపోయినా మమ్మల్ని అడగండి. మిమ్మల్ని మమ్మల్ని గెలిపిస్తే మమ్మల్ని అడగండి. మీకేం లేవో మేము అన్నీ మేము చూసుకుంటాం.
ఇంటికి వచ్చి తెలుసుకుంటాం.
మేము తెలుసుకొని మంచి పనులు చేయాలనేసి మేము ఆలోచనతో మేము వచ్చాము.
వచ్చాం, ఇప్పుడు నిలబడ్డాం.
మేము ఈ రేషన్ కార్డులు కానీ పింఛన్ కానీ ఏది లేదు ఏది నీళ్ళు నీళ్ళ విషయంలో కానీ అన్ని విషయంలో కానీ మేము మంచి పనులు చేయాలనేసి మేము ఈ పార్టీకి మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి మంచి పనులు చేద్దామనేసి మేము అనుకుంటున్నాం.
రేషన్ కార్డులు కానీ, వీధి లైట్లు కానీ, కరెంటు కానీ,
ఒక్కసారిగా మమ్మల్ని గెలిపించి ఓటేయండి.
గుర్తు గుర్తు
గుర్తు ఉంగరం
ఉంగరం గుర్తుకి,
ఉంగరం గుర్తు, వార్డు గుర్తు గ్యాస్ పొయ్యి.
ఉంగరం గుర్తుకి ఉంగరం గుర్తుకి ఓటేయండి.
వార్డు గుర్తుకి వేసుకో.
నీకు నీళ్ళు వస్తున్నాయి ఏమవుతున్నాయి చెప్పు. ఏమన్నా.